Hi, this is Santosh watching Santhu Creations YouTube channel. ఈరోజు వీడియోలో CSE web పోర్టల్లో ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాల వారు స్కూల్ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేయాలన్నది ఈ యొక్క వీడియో రూపంలో మీ అందరికీ తెలియచేయడం జరుగుతుంది. సో ముందుగా 2024-25 విద్యా సంవత్సరానికి 1వ తరగతి అడ్మిషన్ల కోసం ప్రైవేట్ యాజమాన్య పాఠశాలలకు ఒక నోటిఫికేషన్, అడ్మిషన్ నోటిఫికేషన్స్ అయితే విడుదల చేసి ఉన్నారు. ఇందులో మనం ఇచ్చినటువంటి డేటా ఆధారంగా, మనం రిజిస్ట్రేషన్ చేసిన డేటా ఆధారంగా విద్యార్థులు 1వ తరగతి అడ్మిషన్ల కోసం ఆన్లైన్లో పెట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు అన్ని ప్రైవేట్ యాజమాన్య పాఠశాలల వారు ఈ యొక్క CSE web portal నందు స్కూల్ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేయాలన్నది చూద్దాం. ముందుగా cse.ap.gov.in అనే వెబ్సైట్ని ఓపెన్ చేసినట్లయితే Government of Andhra Pradesh Department of School Education అనే ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఇక్కడ లాగిన్ అనే ఆప్షన్ ఉంటుంది, దీనిపై క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మన యొక్క స్కూల్ యొక్క udise కోడ్ని ఎంటర్ చేసి ఇక్కడ పాస్వర్డ్ని కూడా ఎంటర్ చేయాలి. ఇక్కడ క్యాప్చా కనిపిస్తున్న క్యాప్చా ఇమేజ్ని బాక్స్లో ఎంటర్ చేసి ఇక్కడ సైన్ ఇన్ పై క్లిక్ చేస్తే మన యొక్క స్కూల్ లాగిన్ డాష్బోర్డ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. Welcome to MIS reports అని ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అయితే ఇందులో home services, sale book services, reports, logouts అని ఉంటాయి. సో ముందుగా ఇక్కడ సర్వీసెస్లో private school teacher edition, school registration details అని ఉంటుంది. స్కూల్ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్పై క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా స్కూల్ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ అని ఓపెన్ అవుతుంది. మన యొక్క స్కూల్ ఏ డిస్టిక్లో ఉంది, ఏ మండలంలో ఉంది, ఏ సచివాలయం పరిధిలో ఉంది. కాకపోతే ఇక్కడ సచివాలయం పేరు అన్నది మనకి సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ స్కూల్ పరిధిలో ఉన్న సచివాలయం నేమ్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ udise కోడ్, ఇక్కడ స్కూల్ నేము ఆటోమేటిక్గా డిఫాల్ట్గా మన లాగిన్ ద్వారా అప్డేట్ ఓపెన్ కావడం జరుగుతుంది. ఇందులో ఎలాంటి మాడిఫికేషన్ చేయడానికి అవ్వదు. ఇక్కడ ఎన్రోల్మెంట్ కూడా మనకి అందులో ఏదైతే ఆన్లైన్లో వస్తుందో ఆ ఎన్రోల్మెంట్ని ఉంచాలి, ఎడిట్ అయితే అవ్వదండి. సో ఇక్కడ స్కూల్ కేటగిరీ రూరల్, అర్బన్ ఇది కూడా హైడ్ అవుతుంది. School recognition for state government, central, ICSE, CBSE అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం అప్లోడ్ చేయవలసింది ఇక్కడ చూడండి, నోట్ ఇచ్చాడు, if any corrections in school recognition to update the board please correct in UDISE portal. ఈ పైన చూపించిన డేటాలో ఏమైనా తప్పులు ఉన్నట్లయితే udise పోర్టల్లో అప్డేట్ చేసుకోండి అని చూపిస్తుంది. అయితే ఇక్కడ recognition period of school from, మన స్కూలు ఏ పీరియడ్ నుంచి ఏ డేట్ నుంచి రికగ్నైజేషను ఎఫెక్ట్ అవుతుంది, ఏ డేట్ వరకు వ్యాలిడ్ అంటే రికగ్నైజేషన్ అప్ టు ఏ డేట్ వరకు రికగ్నిషన్ ఉన్నదన్నది మనం ఇక్కడ డేట్లని సెలెక్ట్ చేసుకోవాలి. సో ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ రికగ్నైజేషన్ పీరియడ్ సర్టిఫికేట్ అంటే మనకి DO గారు లేక ఆర్జేడీ గారు ఇచ్చినటువంటి రికగ్నైజేషన్ ఆర్డర్ కాపీని ఇక్కడ బ్రౌజ్ ద్వారా అటాచ్ చేయాలి. ఇక్కడికి వస్తే are you claiming minority status అని డ్రాప్ డౌన్ బటన్స్ అయితే ఇచ్చాడు. Yes or no. Minority schools అయితే ఎస్ పెట్టుకుంటారు, మైనారిటీ స్కూల్స్ లేని స్కూల్స్ అయితే నో పెట్టుకుంటారు. మైనారిటీ స్కూల్స్ అయితే ఎస్ పెట్టుకొని ఇక్కడ అప్లోడ్ మైనారిటీ సర్టిఫికేట్ అని చూపిస్తుంది. సో ఆ మైనారిటీ వాళ్ళకి బోర్డు వాళ్ళు ఇచ్చినటువంటి మైనారిటీ సర్టిఫికేట్ని అటాచ్ చేయాలి. ఇక్కడ distance of school from the సచివాలయం, మన స్కూల్ నుంచి మనం స్కూల్ పరిధి ఉన్నటువంటి సచివాలయానికి ఎన్ని కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది అన్నది డిఫాల్ట్గా GIS mapping ద్వారా మనకి రావడం జరుగుతుంది. సో ఈ విధంగా డేటాని ఫిల్ చేసి recognition period from to recognition certificate upload చేయాలి. మైనారిటీ సర్టిఫికేట్స్ ఉంటే ఎస్ పెడతాము, లేకపోతే నో పెడతాము. నో పెట్టి ఇక్కడ distance of the school from సచివాలయం ఇవన్నీ వెరిఫై చేసుకొని సబ్మిట్ చేయాలి. ఈ విధంగా మీ school registration CSE web portal నందు రిజిస్ట్రేషన్ చేసి కంప్లీట్ చేస్తారని కోరుతూ thank you for watching. Let's go to next video.